Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. సోషల్ మీడియా సైకోలపై సంచలన వ్యాఖ్యలు చేసిన హైకోర్టు విషయం ఏంటి అంటే, సోషల్ మీడియాలో కొంతమంది సైకోలు ఉంటారు కదా, అసభ్యకరంగా మరి జుగుప్సాకరంగా పోస్టులు పెడతాం, మార్ఫింగులు చేయటం, వీటన్నిటిపైనే కదా ప్రభుత్వం కొంచెం కఠినంగా వ్యవహరించాలి అని చెప్పేసి పోలీసులకు ఆదేశాలు జారీ చేయడంతో ఇక పోలీస్ శాఖ ఉక్కు పాదం మోపింది. ఈ క్రమంలో ఎక్కడికక్కడ అరెస్టులు జరుగుతూ ఉన్నాయిగా. వైసీపీ ఏం చెబుతూ ఉంది? అదిగో అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, ఇదిగో అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అని నేను చెప్పేసి అంటున్నారు. అన్యాయంగా అక్రమంగా అయితే ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలిగా. పోనీ నిజంగానే అన్యాయంగా చేసే లెక్క అయితే 5 నెలలు ఆగాల, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా అరెస్ట్ చేయొచ్చుగా. కక్షపూరిత ధోరణిలో కనుక వ్యవహరిస్తే. మరి ఇప్పటివరకు చూసి ఆచితూచి ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అధికారంలో ఉన్నవారిపైన ఈ విధంగా అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు అంటే ఇక ప్రభుత్వం చేతగానితనం అని చెప్పేసి అనుకున్నారని భావించిందో ఏమో కానీ మొత్తానికి చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ అంశం పైన ఇది అన్యాయమని, ఏది ఈ అరెస్టులు అన్యాయమని అక్రమని ఎవరిని ఆశ్రయిస్తారు? ఆటోమేటిక్గా కోర్టుని ఆశ్రయిస్తారు. సో కోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు ఏ విధమైన వ్యాఖ్యలు చేసిందో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఇటువంటి పోస్టులు పెట్టే వాళ్ళని ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఎలా అరికట్టాలి అనేది మీ ఆలోచన ఏదైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ కేసుకు సంబంధించి అంటే ఏదైతే ఈ సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు కదా, సో వాళ్ళపైన అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు అని చెప్పేసి విజయబాబు అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఒక పిల్ వేశాడు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అని చెప్పేసి వేశారనమాట. సో దీనిపై విచారణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మీకు తెలియజేస్తా. అసభ్యకర పోస్టులు పెట్టేవారిపై కేసులు పెడితే తప్పేముందని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రశ్నించింది. ఎవరెవరైతే అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారో వాళ్ళ మీద కేసులు పెడితే తప్పేంటి అని చెప్పి హైకోర్టు ప్రశ్నించింది. అంటే వీళ్ళు పెట్టిన పోస్టులు ఏ రకంగా ఉన్నాయో, ఎంత దారుణంగా ఉన్నాయో మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే కోర్టు అనేసరికి తటస్థంగా ఉంటారు కదా, ఖచ్చితంగా తప్పు ఎటు ఉంది, న్యాయం ఎటు ఉంది అన్నీ గమనించి పరిశీలించిన తర్వాతే అక్కడ తీర్పులు వస్తాయి. సో అందుగురించి న్యాయస్థానాలపై ఖచ్చితమైన నమ్మకం ప్రతి సామాన్యుడికి ఉంటుంది. సో ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగితే కోర్టుని ఎందుకు ఆశ్రయిస్తారు? సో కోర్టు దగ్గర న్యాయం జరుగుతుంది అని. సో ఇప్పుడు ఆ కోర్టే వీళ్ళు ఈ విధంగా ఆ పోస్టులు పెడుతున్నారు కాబట్టి వాళ్ళపైన కేసులు పెడితే తప్పే ఉంది అని చెప్పేసి ప్రశ్నించారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అట్లాగే జడ్జిలను కూడా దూషిస్తూ, ఇది చాలా చాలా కీలకమైన పాయింట్, జడ్జిలను కూడా దూషిస్తూ పోస్టులు పెట్టారని వ్యాఖ్యానించింది. సో పోలీసులు చర్యలను నిలువరిస్తూ ఎలాంటి ఉత్తర్వులను ఇవ్వలేమంది, గుర్తుంచుకోండి.
జడ్జిలను కూడా దూషిస్తూ పోస్టులు పెడుతున్నారు అంటే ఇకేం చేయాలి? అందుకనే పోలీసుల్ని మేము నిలువరించమని చెప్పేసి మేము ఆదేశాలు జారీ చెయ్యం. సో పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి అయితే కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. కేసులపై అభ్యంతరం ఉంటే నేరుగా కోర్టును ఆశ్రయించాలని చెప్పింది. గుర్తుంచుకోండి, అభ్యంతరాలుంటే డైరెక్ట్ కోర్టును అప్రోచ్ అవ్వచ్చు. పిల్లు వేయడానికి వీలు లేదని పేర్కొంది. సామాజిక మాధ్యమ కార్యకర్తలపై మోకమ్ముడిగా కేసులు పెడుతున్నారని చెప్పేసి ఏదైతే పిల్లేశారో సో ఆ పిల్లు వేయడానికి వీలు లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అండర్లైన్ చేసుకోండి, పోలీసుల్ని నిలువరించలేం అని చెప్పేసి సాక్షాత్తు హైకోర్టే చెప్పింది. అట్లాగే వాళ్ళపైన కేసులు ఎందుకు పెట్టకూడదు, తప్పేంటి అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించడం, ఇవి సంచలనమైన వ్యాఖ్యలు కాదంటారా? సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తారో ఆలోచించండి. సాధారణంగా పోలీసుల్ని ఎక్కడైనా నియంత్రించేది, నిలువరించేది ఎవరైనా ఉన్నారు అంటే కోర్టులు. సో అటువంటిది హైకోర్టే పోలీసులకి మేము నిలువరించలేం అని చెప్పేసి అన్నారు అంటే, సో ఇక పోస్టులు పెట్టాలి అని ఎవరైనా సరే ఆ ఆలోచన వచ్చినా ఖచ్చితంగా వాళ్ళకి భవిష్యత్తు అంధకారమయంగా మారిపోతుంది. ఎందుకంటే దీనికి సంబంధించిన ఎవరెవరైతే బాధితులు ఉన్నారో, బాధితులు అంటే గతంలో రెచ్చిపోయి చేశారు కదా చాలామంది, మీరు కనుక గమనించినట్లయితే వాళ్ళల్లోనే మార్పులు అసలు అంత దాకా ఎందుకండి, చిన్న లాజిక్. ఎవరైతే కూటమి అంటే నచ్చదో వ్యతిరేకంగా ఉండేవాళ్ళు వాళ్ళు అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇదిగా మాట్లాడాడు అధికారంలో ఉండగా, నా ఇంటికి కూడా పీకలేరని సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉండి ఎలా అన్నారు కదా. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యక్తిత్వ హననం, లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ అనేక రకాలుగా వ్యాఖ్యలు చేశారు కదా. ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారిని ఆయన అధికారంలో ఉండంగా పేరు పెట్టి పిలిచాడా? అసలు ఆ పేరును సంబోధించాడా? అంటే ఆయన పేరుని ఉచ్చరించడానికి కూడా ఇష్టపడాల పవన్ కళ్యాణ్ గారి పేరుని ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఆయన మొట్టమొదటి రియాక్షన్ ఏ విధంగా మాట్లాడి మీకు గుర్తుండే ఉంటుంది. గెలుపు పొందిన BJP నాయకులకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పేసి సాక్షాత్తు సీఎంగా 5 సంవత్సరాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారే గారు అని సంబోధించారు అంటే ఇక దానిని బట్టి అయినా ఆయన ఫాలో అయ్యేవాళ్ళు సాధారణంగా మూసుకొని ఉండాలి కదా. కానీ వాళ్ళలో చాలామంది ఓ ప్రక్కన అభిమానం ఉండొచ్చు, కానీ ఆ అభిమానం వలన మీ ఇంట్లో కుటుంబ సభ్యులు అన్యాయంగా రోడ్డు పైన పడకూడదు, అది చూసుకోండి. ఆర్థికంగా మీరు చితికిపోకూడదు. మీరు ఆ విధంగా వ్యతిరేకంగా పోస్టులు పెడతాం వల్ల ఏమైంది, ప్రభుత్వం పైన విమర్శలు చేయొద్దు అని ఎవరన్నట్లా చెయ్యండి, కానీ అది కాస్త వ్యక్తిత్వ హననాలో, లేకపోతే మహిళల్ని కించపరచటాలో, లేకపోతే మార్ఫింగులు చేయటాలో ఆ విధంగా చేస్తే అప్పుడు ఏమవుతుంది, మీ జీవితం మొత్తం కోల్పోయిన వాళ్ళు అవుతారు. మీరు గమనించినట్లయితే కళ్ళం హర్నాథ్ రెడ్డి ఆ వ్యక్తి బంగారం లాంటి జీవితం, అతను మెరిట్ స్టూడెంట్ కూడాను. అటువంటి అతను మరి కేసు అయింది అతని పైన, సరే మంచో చెడు కేసు అయింది. ఆయన కూడా చెప్తున్నాడు కదా, ఒరే బాబు ఇది కాదురా నాయన జీవితం అంటే, మీరు ఎందుకు అనవసరంగా పూసుకుంటారు. ఇంకో వ్యాఖ్య కూడా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం మీద చేశాను, ఆయనదేముంది, గెలిచాడు ఓడిపోయాడు అది వేరే విషయం, వాళ్ళకి సొమ్ము ఉంది సంపాదించుకొని ఉండారు కాబట్టి వాళ్ళకి ఏదైనా నడుస్తుంది, మన పరిస్థితి అలా కాదు, మనల్ని నమ్ముకున్న కుటుంబం ఉంది, ఆ కుటుంబ సభ్యులు అన్యాయం అయిపోతారు అని చెప్పి సాయం చెప్పారా? ఆ తర్వాత ఎంతమంది నోరు పారేసుకున్న వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నారు ఇప్పుడు. మరి వాళ్ళందరూ మారిపోయింది, ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళకి ఏమొచ్చింది? మారాలి కదా. మీరు మారకపోతే చివరికి మీ కుటుంబ సభ్యులు మీ గురించి ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు నిన్న ఏదైతే అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి రాజశేఖర్ రెడ్డి అనే కుర్రోడిని పక్కన పెట్టుకుని నా దగ్గరే ఉన్నాడు, మా ఇంట్లోనే ఉంటాడు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నారు. ఇందాక వెళ్ళారు, తీసుకెళ్ళారు. సో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారని చెప్పి నిన్న స్వయాన ప్రెస్ మీట్లో అంబటి రాంబాబు గారు చెప్పారుగా. మరి అటువంటిది అసలు మీకు సరిగ్గా సరైన మరి అది ఆర్థిక పరిస్థితి అనాలో ఇంకోటి అనాలో, మీకు ఆ స్టేటస్ అనాలో, స్టేటస్ అంటే వేరే ఉద్దేశం ఏం లేదు నాకు, మీ ఇంట్లో ఉన్న ఆర్థిక స్థితిగతులు. సో ఒకటి, మీ తండ్రి గారు ఏదైనా జాబ్ చేస్తానా ఉండాలి, లేదా మీకు ఏదైనా వ్యాపారం అన్నా ఉండాలి, లేదా వెల్ సెటిల్డ్ అయినా ఉండాలి. సో ఇప్పుడు మీరు ఒక విధంగా చెప్పాలి అంటే ఏమీ లేకుండా రోజువారీ పనిచేసేవాళ్ళు అనుకోండి, అప్పుడు కుటుంబం రోడ్డున పడుతుంది. లేదు రెండవ ఆప్షన్, మీ నాన్నగారు ఏదో ఉద్యోగస్తుడు అనుకోండి, అప్పుడైనా సరే మీ నాన్నగారికి ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే మీ అబ్బాయి ఇట్లా మీరే మంచిగా ఉద్యోగం చేసుకుని మీ కొడుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి. రెండు. లేదు మూడు, మీకు వ్యాపారాలు ఉన్నాయి, ఆ వ్యాపారాలు ఉన్నా కానీ ఇప్పుడు మీరు చేసే పనుల వల్ల ఆ వ్యాపారాలు దెబ్బతింటాయిగా. సో ఇలా ఏ కేటగిరీలో ఉన్న ఆర్థికంగా కావచ్చు, మీ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉంటే ఇంకా దెబ్బ, ఫ్యూచర్లో ఎక్కడైనా జాబ్కి వెళ్ళాలన్నా లేదా ఇంకా వేరే దేశాలు వెళ్ళాలన్నా మీకు పాస్పోర్ట్ రావాలన్నా ఏది జరగాలన్నా తలనొప్పులే కదా. ఒక కేసు రిజిస్టర్ అయిందంటే జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది కదా. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, పైగా ఇప్పుడు కోర్టు కూడా చెప్పింది పోలీసులు నిలవరించలేమని చెప్పేసి. పోలీసులు ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుందో తెలుసు కదా, ఒకసారి జాడిచ్చి పట్టుకున్నారనుకోండి లాటి, ఇక పైనుంచి కింద దాకా ఊట కొడతారన్నమాట. కాబట్టి ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఎవరికాళ్ళకి కొంచెం మీ కుటుంబం గురించి, మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల గురించి మాత్రం ఆలోచించుకోండి. ఆ తర్వాత సమాజం, లీడర్లు, రాజకీయాలు, వేరే వాళ్ళ మీద ద్వేషాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ అది గుర్తుంచుకొని మెలిగితే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు కోర్టు ఏదైతే చెప్పిందో ఆ తర్వాత ఇంకా సివియర్గా ఉంటుందన్నమాట. అది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ సోషల్ మీడియాలో ఏదైతే ఈ పోస్టులు పెడుతున్న అసభ్యకరమైన పోస్టులు సైకోలపై హైకోర్టు సంచలన వ్యాఖ్యలు ఏదైతే చెప్పిందో పోలీసులు నిలువరించలేము, అట్లాగే వీళ్ళపైన కేసులు పెడితే తప్పేంటి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.